విశేషాలు తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజు పశ్చిమ దేశ పర్యటన విశేషాలు తెలుసుకుంటున్నాం. అక్కడ బాబా న్యూయార్క్, లండన్, చికాగో ఇలాంటి ప్రదేశాలన్నీ వెళ్ళారు. విపరీతమైన బాబా ప్రచారం కూడా జరిగింది. అక్కడ సినిమా హాల్లో సినిమాల గురించి బాబా చెప్పిన ఒక సందేశం. బాబా అంటారు సినిమాల గురించి, ఎవరైతే ప్రజల ఆలోచనా శక్తిని ఉత్తేజపరచగలరో వారు ప్రజలను వారికి ఇష్టమైన మార్గంలో నడపగలుగుతారు అంటున్నారు. అంటే కదలాడే బొమ్మల కంటే మిన్ననైన, ఉత్తేజకరమైన, శక్తివంతమైన పనిముట్టు మరొకటి లేదు. పత్రికలు, రేడియోలు ఆలోచనలపైన ప్రభావం చూపుతాయి, కానీ దృష్టి ద్వారా ఉంటే అని చెప్తున్నారు. దృష్టి ద్వారా కలిగే ప్రేరణ చాలా గొప్పది. ఆ ప్రేరణను అన్ని మార్గాల కన్నా మిన్నగా ఈ సినిమాలు కలిగిస్తున్నాయి అని చెప్పి బాబా ఇచ్చిన సందేశాన్ని తెలుసుకున్నామండి. అంటే చైనాలో బాబా మొత్తం కొన్ని కొన్ని ప్లేసులు తిరుగుతున్నారు. ఈ రోజు విషయంలోకి వద్దాం. బాబా ఒక సంవత్సరం తర్వాత స్పెయిన్ దేశం వెళ్ళినప్పుడు ఇంచుమించు ఇటువంటి సంఘటనే మరొక ప్రేమికుడు రాశాడు. అదేంటంటే, బాబా ప్రజా సమూహంతో కలిసి తిరగాలని కోరారు. మా కాళ్ళు నొప్పులు పెట్టే వరకు మాడ్రిడ్ నగరంలో జనసమర్థంగా ఉన్న ప్రదేశాలలో తిరిగాం మేము. బాబా ముఖ్యంగా సెంట్రల్ స్క్వేర్లోను, పరిటాడ్లోను, గేట్ ఆఫ్ the sun మున్నగు ప్రదేశాలంటే ఇష్టపడ్డారు. ప్రతిరోజు చాలాసార్లు అక్కడికి వెళ్ళేవారు. ఆయన సాధారణంగా యూరోపియన్ దేశస్తుని వలె దుస్తులు, టోపీ ధరించి మామూలుగా నడిచి వెళుతున్నప్పటికీ దేని చేతనో ఆకర్షితులైనట్లు ప్రజలు ఆయన వైపు తిరిగి తిరిగి చూస్తూ వెళ్ళేవారు. ఆ రోజు మేము ఈస్ట్ ఇండియాలో ఒక చవకబారు హోటల్లోని క్యాబరేకి వెళ్ళాం. బాబా ప్రపంచయాత్ర చేసినప్పుడల్లా ఆయన తరచూ జనసమ్మర్దం గల ప్రదేశాలకు తీసుకెళ్లమని పట్టుబడుతూ ఉండేవారు. అది ఏ రకం సినిమా కానివ్వండి, 10 కమాండ్స్ అలా ఏ సినిమా అయినా కానివ్వండి, ఒక రకంగా చవక రకం డాన్స్ హాల్ అయినా కానివ్వండి, క్యాబరే అయినా కానివ్వండి అంటున్నారు. బాబాకి వాళ్ళు చూసేది ముఖ్యం కాదు. వారి దృష్టి అంతా బాహ్యమైన దానిపైన కేంద్రీకరించబడి ఉన్నప్పుడు వారి అంతరంగంపై తన మౌన ప్రభావం తేలికగా పనిచేయడానికన్నట్లు బాబా అటువంటి ప్రదేశాలు ఎన్నుకునేవారు. హాస్య సన్నివేశాలను ఆయన ఆనందించేవారు. కొద్దిసేపు అక్కడ కూర్చుని తన పని అయిపోయినదని చెప్పి వెళ్ళిపోయేవారు. మాడ్రిడ్ నుండి బాబా బార్సిలోనా వెళ్లారు. ఆ రోజు కాటలినా రాష్ట్రం స్థాపించిన రోజు కావడంతో ఆ ప్రదేశం ఉత్సవాలతో కళకళలాడుతూ ఉంది.
స్పెయిన్ దేశ యుద్ధంలో అది తర్వాత నశించిపోయింది. ప్రజలంతా జయ జయధ్వానాలు చేస్తూ ఊరేగింపుగా ఆ రోజు వెళ్లనున్నారని బాబాతో ఉన్న వారికి ఎవ్వరికీ తెలియదు. కానీ బాబా ఎక్కడికి వెళ్ళినా ఆ రోజు ఆ ప్రదేశంలో ఏదో ఉత్సవమో సమావేశమో జరుగుతూ అనేక మంది ప్రజలు ఒకచోట కూడడం సంభవిస్తుందని బాబా మండలి వారి అనుభవం. అదేవిధంగా బాబా లండన్ వెళ్ళినప్పుడు ఆ రోజు రాజవంశంలోని వారి వివాహంతో ఆ ప్రదేశం హడావుడిగా జనంతో నిండి ఉంది. జనసమర్థంగా ఉన్న వెస్టర్న్ రోడ్ మీదుగా బకింగ్హామ్ ప్యాలెస్ మీదుగా బాబా తన పరివారంతో కారుతో వెళ్ళడం జరిగింది. ఒకవైపు జనసమర్థంగా ఉన్న ప్రదేశాలలో తన కార్యక్రమం చేస్తూ, వేరొక వైపు ఎవరూ లేనటువంటి ప్రదేశాలలో బాబా ఏకాంతవాసం గడుపుతూ ఉండేవారు. ఈ ప్రయాణాలలో బాబా పవిత్రమైన ఆలయాలను, సాధు పొంగువులతో సంబంధించిన పుణ్యక్షేత్రాలను, సత్పురుషులను సందర్శిస్తూ ఉండేవారు. పూర్వకాలంలో సత్పురుషుల చేత పావనం కాబడిన ప్రదేశాలు బాబా చేసే ఆధ్యాత్మిక కార్యక్రమానికి ఎంతో సహకారిగా ఉండడం చేతనే బాబా ఈ ప్రదేశాలను, సత్పురుషులను సందర్శించడం జరిగింది. కానీ వేరే మరే కారణం కాదు. యూరప్ దేశంలో అటువంటి పుణ్యక్షేత్రాలు 4 ఉన్నాయని చెప్పారు బాబా. అవి ఏమంటే అస్సిస్సి, అవిలా, వెన్నీస్లో ఉన్న లో సెయింట్ మార్క్, ఇటలీలో లిగూరియాస్ వద్దనున్న ఒక ప్రదేశం. ఈ ప్రదేశాలలో ప్రతి చోట బాబా కొంతకాలం గడిపారు. కొన్ని స్థలాలలో ఏర్పాట్లు చేయడం కష్టమైంది కూడా. అంతేకాక సిలోన్లోనూ ఈజిప్ట్లోనూ ఉన్న పవిత్ర ప్రదేశాలను కూడా బాబా సందర్శించారు. కైరోలో ఉన్న కొప్టిక్ చర్చిలో ఒక గుహ ఉన్నదని, దానిలో యేసు ప్రభువు చంటి బిడ్డగా ఉన్నప్పుడు ఆయన తల్లిదండ్రులైన జోసెఫ్ మేరీలు హిరాట్ నుండి పారిపోతూ తలదాచుకున్నారని చెప్పారు బాబా. సిలోన్లో బండ్రవెల్లా అనే పర్వతాగ్ర ప్రాంతంలో ఉన్న ఒక బౌద్ధ దేవాలయానికి వెళ్ళాలన్నారు. అక్కడున్న ఒక ప్రదేశాన్ని ఎన్నుకుని అస్సిస్సిలో చేసినట్లే అక్కడ కూడా ఎవరూ తన ఏకాంతానికి భంగం కలిగించకుండా 24 గంటలు ఏకాంతవాసం చేస్తానన్నారు. కానీ అక్కడ వారు దానికి అంగీకరించలేదు. అంతలో ఒక ముదుసలి వ్యక్తి వచ్చి బాబాను గుర్తుపట్టినట్లే ఆయనతో సౌజ్ఞలతో సంభాషించి అక్కడున్న వారితో బాబా కోరిన గదిని సంసిద్ధం చేసి ఆయన ఏకాంతానికి ఎవరూ భంగం కలిగించవద్దని వచ్చి చెప్పి వెళ్ళాడు అతను. అంటే ఆ భగవంతుడి కార్యాలు అలాగే ఉంటాయి, మనకు అర్థం కాదు. కానీ ఆయన చూడండి అలాంటి ప్లేసుల్లో కూడా ఆ జనసమర్థంలో తన కార్యం చేసేసుకునేవారు. అలాగే ఏకాంతవాసంలో కూడా ఇక్కడ కూడా ప్రజలు ఒప్పుకోకపోతే సడన్ గా ఒక అంటే ఆయన ఏజెంట్లు ఉంటారు కదా, సడన్ గా రావడం, ఆయనకి అన్ని ఏర్పాట్లు చేయడం, ఆయన అనుకున్న ప్లేస్ లో ఏకాంతవాసం చేయడం, ఇలా జరుగుతూ ఉండేవి బాబా పశ్చిమ దేశ పర్యటనలు చెప్తున్నారు. మరి 7వ అధ్యాయంలోకి వెళ్ళిపోదామండి. ప్రాక్ పశ్చిమాలను ఏకం చేయుట, దీని గురించి బాబా ఎలాంటి కృషి చేశారు అన్నది మనం తెలుసుకుందాం. బాబా జీవిత పర్యంతరం ఆయన బడికి వెళుతున్న రోజుల నుండి కూడా ప్రాక్ పశ్చిమాలు ఏకమవ్వాల్సిన అగత్యం గురించి చేతులతోనూ మాటలతోనూ నొక్కి వక్కాణిస్తూనే ఉన్నారు బాబా. ఈ ప్రాక్ పశ్చిమ వ్యక్తులను దగ్గరగా తీసుకుని రావడం ఆయన ప్రపంచ పర్యటనలోని ఒక ముఖ్యాంశం. ఆయన మామూలుగా మాట్లాడినప్పుడేమిటి, ప్రత్యేకమైన సందేశం ఇచ్చినప్పుడేమిటి, తరచూ ఆయన ప్రాక్ పశ్చిమ వాసుల ఆలోచన విధానాలు ఏకం కావలసిన అవసరం గురించి చెప్తూనే ఉండేవారు బాబా. 1932వ సంవత్సరం బాబా మొట్టమొదటిసారిగా న్యూయార్క్ వెళ్ళినప్పుడు ఆయన ఈ విధంగా చెప్పారు. బాబా అన్నారు, ప్రజలు వారి దైనందిన జీవితాలలో వారి ఆశయములను తెలుసుకోగలగడానికి సహాయం చేయడానికే నేను వచ్చాను అన్నారు బాబా. నా కార్యక్రమం గమ్యం కూడా చాలా ఆచరణీయంగా ఉంటాయి. ఆధ్యాత్మికతను పణంగా పెట్టి ఐహికమైన వాటికి ప్రాధాన్యతమివ్వడం ఆచరణీయం కాదు. కానీ దైనందిన జీవితంలోని ఆశయాలను గుర్తించి సౌభాతృత్వం చూపుతూ దాన్ని మాటలలో కాక చేతలలో చూపగలిగితే అదే జీవితానికి ఒక సౌరభాన్ని తెస్తుంది. ఆచరణ అనే పదానికి నిజమైన అర్థం అదే అన్నారు మెహర్ బాబా. మెహరాశ్రమాన్ని స్థాపించడానికి 5 సంవత్సరాల పూర్వమే బాబా కొంతమంది ఇంగ్లీష్ వారిని తన వద్దకు రప్పించుకునే ఏర్పాటు చేశారు. దాని కొరకే ప్రత్యేకంగా ఒక మనిషిని ఇంగ్లాండ్ దేశం పంపారు. అప్పట్లో అంతమంది రాకపోయినప్పటికీ తదుపరి కాలంలో క్రమేపీ బాబా ప్రేమికులు ఇంగ్లాండ్ దేశం నుండి రావడం ప్రారంభించారు. ఆ విధంగా వచ్చిన వారు మెహరాబాదులోనే కాక బాబా తాత్కాలికంగా తన నివాస స్థానంగా ఏర్పరచుకున్న ప్రదేశాలలో కూడా కాలం గడిపేవారు. బాబా పశ్చిమ దేశాలకు తనతో పాటు కొంతమంది మండలి వారిని కూడా తీసుకుని వెళ్ళేవారు. వారు పశ్చిమ దేశీయులతో కలిసిమెలిసి తిరిగి వారి జీవన విధానాన్ని బాగా అర్థం చేసుకోవడమే కాక ఏదైనా సమస్య ఎదురైనప్పుడు దాన్ని ధీరోదాత్తంగా ఏ విధంగా ఎదుర్కోవాలో కూడా నేర్చుకున్నారు వారు. వారి ఈ గుణాన్ని బాబా పొగుడుతూ ఉండేవారు. కేవలం పనిచేసే నిమిత్తమే కాదు, బాబా ఈ ప్రాక్ పశ్చిమ దేశీయులను కలిపింది. వారిద్దరినీ తీసుకుని కొన్ని విహార కేంద్రాలకు కూడా బాబా సందర్శించి కొంతకాలం గడిపేవారు.
ఆ విధంగా 1932వ సంవత్సరం ఆగస్టు నెలలో బాబా ఇటలీ దేశంలోని శాంతా మార్గరిటా అనే స్థలంలో గడిపారు. అప్పుడు వారితో గడిపిన ఒక స్త్రీ దాని గురించి ఈ విధంగా రాశారు. బాబాతో మేము ఇటలీలో గడిపిన రోజులు చాలా ఆనందకరమైనవి. వెచ్చని సూర్యరశ్మి, చక్కని నీలి సముద్రం, అందమైన తీర ప్రాంతం, హోటల్ వెనుక వైపు పచ్చని కొండలు, చిన్న చిన్న అడవులు, ద్రాక్ష తోటల మధ్యగా షికార్లు, ఉదయం కాగానే కొండ చర్యలు దిగెళ్ళి స్నానాలు చేసి ఈతలు కొట్టి వెచ్చని సూర్య రశ్మిలో కొంతకాలం గడపడం, అందున బాబా మా మధ్యన ఉండడం ఏమి చెప్పను ఆ ఆనందం అన్నారు ఆవిడ. హోటల్లో బాబా గది ముందు వరండా ఉండేది. మేం ఉదయం అల్పాహారానికి ముందుగా సముద్ర తీరానికి వెళ్ళి స్నానాలు చేస్తుంటే దూరం నుండి తెల్లని సాద్రా వేసుకున్న బాబా మమ్మల్ని గమనిస్తూ ఉండేవారు. ఒక్కొక్కసారి రాత్రిపూట ఆ వరండాలో కూర్చుని గ్రామ్ఫోన్ వేసుకుని సంగీతం విని ఆనందించేవారు బాబా. బాబాకి పర్షియన్ సంగీతం, హిందూ దేశపు సంగీతం అంటే ఇష్టం. అప్పుడప్పుడు అవి వివరించి చెప్పేవారు మాకు. కొన్ని స్పెయిన్ దేశపు పాటలు, కొన్ని పాల్ రాబిన్సన్ యొక్క నీగ్రో ఆధ్యాత్మిక పాటలు కూడా ఉండేవి. పైన అంటే డాబా పైన చిన్న చిన్న నాటకాలు వేసేవారం. లేకుంటే ఏదైనా సరదా ఆటలు ఆడేవారం. మాలో ఒక నృత్య కళాకారుడు ఉండేవాడు. అతని వద్ద బాబా థామస్ అనే పేరు పెట్టుకుని నృత్య పాఠాలు నేర్చుకునేవారు. ఈ విధంగా అనేక రకాలుగా బాబా మా జీవితాలలో చెలికానిగా, స్నేహితునిగా, బిడ్డగా, తండ్రిగా కలిసిపోయి తిరిగేవారు అన్నారు వాళ్ళు. ఆ మరుసటి సంవత్సరం అంటే 1933వ సంవత్సరంలో ఈ విధంగానే ఆటపాటలు, ఆధ్యాత్మిక శిక్షణ రెండూ కలిసిన వినోద పర్యటన చేయడానికి కొంతమందిని తీసుకుని పోర్టుఫినో వెళ్లారు బాబా. అదేవిధంగా 1937లో కూడా కేనస్లో కూడా గడిపారు. ప్రాక్పశ్చిమాలను ఏకం చేయడం నిమిత్తమై 1933వ సంవత్సరంలో బాబా పశ్చిమ దేశీ మహిళలను హిందూ దేశానికి ఆహ్వానించారు. పశ్చిమ దేశాలు పర్యటించి వారి పద్ధతులు అర్థం చేసుకున్న మగవారిని కలవడం ఒక ఎత్తు, జనసందోహానికి దూరంగా ఏకాంతంగా ఘోషా పద్ధతుల్లో పెరిగిన స్త్రీల మండలి వారిని కలవడం ఒక ఎత్తు అయింది వారికి. వచ్చిన వారు కొద్ది కాలం మాత్రమే ఉండి కొద్ది మందిని మాత్రమే కలుసుకుని తిరిగి వారి దేశం వెళ్ళిపోయేవారు. అయినప్పటికీ బాబా తాను సాధించవలసిన కార్యక్రమానికి నాంది స్థాపించారు. 1936 సంవత్సరం అక్టోబర్లో ఇద్దరు శిష్యుల్ని మాత్రం తీసుకుని బాబా లండన్, జ్యూరిచ్, ప్యారిస్ మొదలగు ప్రదేశాలు పర్యటించారు. నాసిక్లో తాను స్థాపించిన ఆశ్రమానికి ఇంగ్లాండ్, అమెరికా దేశాల నుండి కొంతమంది స్త్రీ పురుషులను తన ఆశ్రమానికి తీసుకుని రావాలనే తలంపుతోనే ఈ పర్యటన చేశారు బాబా.
పవిత్ర పుణ్యక్షేత్రమైన నాసిక్లో స్థాపించబడిన ఆశ్రమంలో బాబా అన్నారు, నేను చాలా కార్యక్రమం చేయవలసి ఉంది. ఆ సమయంలో వారు నా దగ్గర ఉండి నా కార్యక్రమంలో పాలు పంచుకోవాలని నా అభిలాష అన్నారు మెహర్ బాబా. ఆ విధంగా 1936 సంవత్సరం క్రిస్మస్ నాటికి అమెరికా నుండి 6 స్త్రీలు, 2 పురుషులు, బ్రిటిష్ నుండి 4 స్త్రీలు, 2 మగవారు ఈ ఆశ్రమానికి వచ్చి నాసిక్ పట్టణానికి చివరిగా ఒక ఇంటిలో బస చేశారు. అందరూ 2 వాగ్దానాలు చేశారు. అవేమంటే, పొరపచ్చులు లేకుండా కలిసిమెలిసి జీవిస్తామని, 5 సంవత్సరాల పాటు ఉంటామని. మెహరాబాద్ నుండి కారులో కొన్ని గంటలు ప్రయాణం చేస్తే ఈ నాసిక్ పట్టణం చేరుకోవచ్చు. అక్కడ స్త్రీ మండలి వారు నివసిస్తూ ఉండేవారు. 2 వారాలకోసారి బాబా పశ్చిమ దేశ స్త్రీలను ఈ స్త్రీ మండలి వారి వద్దకు తీసుకువెళుతూ ఉండేవారు. బాబా అవతార్ అనే పుస్తకం రాసిన జిన్ ఆడ్రియల్ అనే ఆమె దాని గురించి ఈ విధంగా రాశారు. అంటే ఈ స్త్రీ మండలిని, ఈ పశ్చిమ దేశీ స్త్రీలని, పురుషుల్ని వీళ్ళు కలవడం కోసం బాబా ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఆ దగ్గరతనం కోసం ఎలాంటి ప్రయత్నాలు చేశారో చెప్తున్నారు. దాని గురించి అవతారని జిన్ ఎడ్రియల్ రాసిన పుస్తకంలో కూడా ఈ విధంగా రాశారట. ఈ స్త్రీలు కొండ మీద ఇంట్లో ప్రశాంతంగా నిరాడంబరంగా జీవించేవారు. ఈ ఇంటి చుట్టూ 12 అడుగులు ఎత్తున ప్రహారీ గోడ ఉండేది. అంటే స్త్రీ మండలి గురించి చెప్తున్నారు. 40 చదరపు అడుగుల విస్తీర్ణం ఉన్న ఆ పెరట్లో ఎదురెదురుగా 2 ఇళ్లు ఉన్నాయి. ఒకటి పెద్దది, రెండవది చిన్నది. పెద్దింట్లో ఒక పెద్ద గది ఉంది. ఆ గదిలో దోమతెరలు కట్టబడిన 6 ఇనుప మంచాలు మాత్రం బాగా కనిపించాయి. వాటి పక్కన స్త్రీలు వారి వస్తువులు పెట్టుకోవడానికి ఒక చెక్క పెట్టె, కూర్చోడానికి ఒక చెక్క కుర్చీ మాత్రం ఉన్నాయి. మరి ఏ ఇతర వస్తువులు గాని, పుస్తకాలు గాని, సామగ్రి గాని లేవు. విదేశాలలో ఉండే కఠినమైన కాన్వెంట్లు కూడా, అంటే స్త్రీ సన్యాస ఆశ్రమాలు కూడా ఇంతకన్నా సుఖంగానే ఉంటాయి అంటారేమే. పైకి ఈ స్త్రీల జీవితాలు నిస్సారంగా, విసుగు పుట్టించే విధంగా గిరిగీసుకున్నట్టు ఉన్నట్లు కనిపించినా వారి ముఖాలలో అనిర్వచనీయమైన ఆనందం తొణికిసలాడుతూ ఉంది. ఎంతో ఆకర్షణీయమైన రంగురంగుల కలల జీవితం అనుభవించే మా పాశ్చాత్యుల కంటే ఎంతో తృప్తికరమైన జీవితం గడిపేవారిలాగా కనిపించారు వారు. వారి బాధలు వెళ్ళబోసుకోవలసిన అవసరము లేదు వారికి. పిచ్చపాటి మాట్లాడుకునే అభిలాష లేదు వారికి. అందువలన వారు చాలా తక్కువగా మాట్లాడేవారు. కానీ తమ జీవితాన్ని లోతుగా ఎరిగిన వ్యక్తులు ఎవరికి వారే సాటి అని స్త్రీ మండలి గురించి అద్భుతంగా అవతార్ అనే పుస్తకంలో జిన్ ఏడ్రియల్ రాశారట. అంటే ఏ వసతులు లేకపోయినా కూడా చాలా సంతృప్తికరమైన జీవితం గడుపుతున్నట్టు కనిపించేవారట. మరి పాశ్చాత్యులు అన్ని కంఫర్ట్లు ఉన్నా కూడా ఏదో అసంతృప్తితో మా జీవితాలు ఉండేవి, కానీ వీళ్ళలో అలా ఉండేది కాదు. అనిర్వచనీయమైన ఆనందం తొణికిసలాడుతూ ఉండేది వాళ్ళలోని స్త్రీ మండలి గురించి చాలా అద్భుతంగా రాశారు ఆవిడ. ఆ రోజుల్లో బాబా మండలిలో ఉన్న 6 స్త్రీలలోనూ ప్రత్యేకంగా ఇద్దరిని గురించి చెప్పుకోవచ్చు. వారిద్దరూ తర్వాత తర్వాత ప్రపంచంలో బాబా ప్రేమికులందరికీ సన్నిహితులయ్యారు. వారిలో ఒకరు బాబా సహోదరి మణిజా ఇరానీ. ఆమెని గురించి జిన్నీ ఎడ్రియల్ ఇలా అంటారు. 18 సంవత్సరాల చక్కని యువతి మణిజా అనేక కళలలో ఆరితేరిందిమే. ఆమె వ్రాయగలదు, పాడగలదు, చిత్రలేఖనం చేయగలదు, ఆడగలదు, నటించగలదు. అందులో ఎంతో సహజ సిద్ధమైన రీతిలో కలిసిపోయి నటించగలదీమే మణి అని రాశారట. అంతేకాకుండా బాబాకు స్త్రీ సెక్రటరీగా పనిచేస్తూ పాశ్చాత్యులకు కుటుంబ లేఖలు అంటే ఫ్యామిలీ లెటర్స్ రాస్తూ ఉండేవారు. 1956 నుండి 1969 వరకు కొన్ని నెలలకు ఒకసారి క్రమబద్ధంగా బాబా గురించి, బాబా ఏకాంతవాసం గురించి వారికి ఈ లేఖల ద్వారా తెలియబరుస్తూ ఉండేవారు మణిజా. అంటే కమ్యూనికేషను బాబా అలా చేయించేవారండి. ఫ్యామిలీ లెటర్స్ ని బాబా ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఆరోగ్యం ఎలా ఉంది, అట్లా కమ్యూనికేషన్ చేసేవారు ఆ లెటర్స్ ద్వారా మణిజా అని చెప్తున్నారు. బాబా ఏకాంతవాసం గురించి ఇలా లేఖలు తెలియబరుస్తూ ఉండేవారు మణిజా. రెండవ స్త్రీ మెహ్రా, మెహ్రా జే ఇరానీ. ఆమె బాబా గారి ముఖ్య స్త్రీ శిష్యురాలు. ప్రీతముని ప్రీతమ. ఈమె అందంగా, హుందాగా, సాధువుగా ఉంటుంది ఈమె. బాబా మెహ్రాబాద్ ఆశ్రమంలో స్త్రీలు ఉండవచ్చు అన్న తర్వాత ప్రప్రథమంగా వచ్చి చేరింది మెహ్రా. ఆమె తల్లి దౌలత్మాయి. అప్పటి నుండి బాబా సేవకే తన జీవితం అంకితం చేసింది ఈమె. చాలా మటుకు గోషాలోనే గడిపింది. అప్పుడప్పుడు బాబా హిందూ దేశంలో పర్యటిస్తున్నప్పుడు బాబాతో పాటు వెళ్ళేది. 2-3 సార్లు బాబాతో పాటు యూరప్, అమెరికా దేశాలకు కూడా వెళ్ళింది. అంటే ఈ మచ్చి సైలెన్స్ అని రాసిన రైటర్స్ అండి, పాశ్చాత్యులకి మెహర్ బాబా గురించి తెలిపిన పుస్తకం ఇది. అందువల్ల ప్రతిదీ అంటే ప్రభు చరిత్రలో ఇంపార్టెంట్ అయిన అంతా కూడా ఈ పుస్తకంలో ఉందండి. బాబా ఎక్కడ పుట్టారు, తల్లిదండ్రులు, సద్గురువులు ఎలాగ ఓపెన్ చేశారు, బాబా తర్వాత ఎలా అవతార కార్యక్రమాలు మొదలెట్టారు, ఎలా శిష్యుల దగ్గర తీసుకున్నారు, మౌనం ఎలా చేశారు, ఆ మౌనానికి గల మీనింగ్ ఏంటి, ఎలా విదేశీ పర్యటనలు చేశారు. ఎంత అద్భుతంగా ఈ పుస్తకం అంటే ఎవరికైనా కొత్త వాళ్ళకి ఈ పుస్తకం మనం ప్రజెంట్ చేయొచ్చు మాట. అంటే బాబా అంటే ఎవరు అన్న వాళ్ళకి ఈ అవతారంలో బాబా ఏ ఏ కార్యక్రమాలు చేశారో సింపుల్ గా తెలియజేసే అద్భుతమైన గ్రంథం ఇది. ఒక ఆశ్రమం నుండి వేరే చోటుకు చెప్పిన ఆశ్రమానికి వెళ్ళడమే ఈ స్త్రీలకు పెద్ద ప్రయాణం కింద లెక్క. వాళ్ళకి మొత్తం ప్రపంచమంతా బాబాయే కనుక వాళ్ళ ప్రపంచంలో బాబా తప్ప ఇంకెవరు లేరు కనుక వాళ్ళు ఏదైనా ప్రయాణం చేశారు అంటేట బాబా సడన్ గా క్లోజ్ చేసేవారు కదా. నాసిక్ నుంచి మళ్ళీ టోకా, టోకా నుంచి మెహరాబాద్ అట్లా ఉండేది కదా. అదే వాళ్ళ పెద్ద ప్రయాణం అని చెప్తున్నారు. అటువంటి వారికి ఈ అతిథులు రావడం కొంత అసౌకర్యంగానే ఉండి ఉండవచ్చు. పాశ్చాత్య వనితలు కూడా తమ అలవాట్లకు భిన్నంగా ఉన్న ఇటువంటి వారి మధ్య మసలడం కొంత ఇబ్బందికరమే. జిన్ ఆడ్రియల్ ఈ పాశ్చాత్య వనితల పేర్లు ఇలా పేర్కొన్నారు. రష్యా దేశపు బాలే నృత్య కళాకారిణి మార్గరెట్ కాస్కే న్యూయార్క్ లోని తన సొంత బీమా కంపెనీ ఉన్న ఎలిజబెత్ ప్యాటర్సన్, అంటే వాళ్ళందరి పేర్లు ఓసారి పరిచయం చేస్తున్నాడు ఆ రైటరు. ఎవరెవరు? Margaret, Elizabeth Patterson. Europe దేశంలో ప్రసిద్ధిగాంచిన నటి నోరినా మ్యాచ్బెల్లి, డిలియా డి లియాన్, రానో అనే మరో ఇద్దరు నటీమణులు, రానో గెయిలీ అనే చిత్రకారిణి న్యూయార్క్ ఫిట్స్బర్గ్ పట్టణంలోని మురికివాడల యందున్న ప్రజలకు, ఆసుపత్రిలో ఉండేవారికి, జైలులో ఉండేవారికి, బిచ్చగాళ్ళు ఉండే స్థలాల్లో సంఘ సేవ చేసిన స్త్రీ జెన్ అడ్రియల్. ఇలాగా ఈ స్త్రీలందరూ విస్తృతంగా దేశ దేశాలు పర్యటించి జీవితమును చవిచూచిన వ్యక్తులు అని అవతార దాంట్లో జిన్ అడ్రియల్ రాశాట. అటు స్త్రీ మండలి, ఇటు పాశ్చాత్య వనితల గురించి కూడా. ఎంతో ఆడంబరమైన జీవితం గడిపినట్టి పాశ్చాత్య వనితలే ఈ పవిత్ర మూర్తులతో కలిసిమెలిసి తిరగడానికి బెరుకు చూపేవారు. ఎందుచేతనంటే ఈ పవిత్ర స్త్రీమూర్తులు అనుభవిస్తున్న ఆంతరంగిక స్వేచ్ఛ మా పాశ్చాత్య వనితలకు లేదు. అదే మా మెహరాబాద్ జీవితంలో కొంత బాధాకరం. నాకు మటుకు నేను ఒక విధమైన మానసిక శూన్యంలోకి త్రోసివేయబడి అక్కడ పనిచేయ నిమిత్తం నేను ఉపయోగించబడ్డానా అనిపిస్తుంది. మాటలకు భాషకు అతీతంగా ఉండే ఒక రమ్యమైన లోకంలోకి నేను విసిరివేయబడ్డాను జిన్ అంటోంట. కానీ ఆ ప్రపంచంలోని ప్రజలు తమ పనులు తాము స్థిరంగా, శాంతంగా, సంతృప్తికరమైన ముఖాలతో చేసుకుని పోతూ ఉంటారు. ఎవరికీ అర్థం కాని ఒక విధమైన ఆంతరంగిక భాషలో వారు భాషిస్తూ ఉంటారు అని చెప్తుంది. అంటే ఆ స్త్రీ మండలు, వాళ్ళ పరిచయాలు, వాళ్ళ స్వభావం, అక్కడి వాతావరణం ఎంత ఆనందంగా గడుపుతున్నారు అంటే ఏమీ లేకపోయినా, అన్నీ ఉన్నా మనం ఆనందంగా ఉండలేకపోతున్నాం. కానీ ఆ స్త్రీ మండలి ఏమీ లేకపోయినా ఎంతో ఆనందంగా జీవితాన్ని చాలా శాంతంగా, సంతృప్తికరమైన ముఖాలతో ఎవరికీ అర్థం కాని భాషలో మాట్లాడుకుంటూ చాలా అద్భుతంగా బాబాతో గడుపుతున్నారు స్త్రీ మండలి అని చెప్తున్నారు ఇక్కడ. పాశ్చాత్య ప్రేమికుల్లో బాబా అన్నారు, నాసిక్లో మీరు పొందిన సౌకర్యాలు, మెహరాబాద్లో మీరు పొందుతున్న అసౌకర్యం రెండూ కూడా నేను మీకు ఇచ్చే శిక్షణలో భాగాలే అన్నారు బాబా.
మీరు ఇండియాలో ఉన్నంతకాలం సామాన్యమైన జీవితం గడిపి మీ దేశం తిరిగి వెళ్ళిన తర్వాత మీరు అలవాటు పడిన జీవితం గడపవచ్చు. కానీ రెండు రకాల జీవితాల ద్వారా మీరేమీ చలించకూడదు. అయితే ఈ సౌకర్యాలన్నీ మాకు ఇక్కడ ఎందుకు కల్పించినట్లు అని మీరు నన్ను అడగవచ్చు. ఉదాహరణకి నేను మిమ్మల్ని నేల మీద పడుకోమన్నాను అనుకోండి. అలవాటు లేని పద్ధతికి మీ శరీరం తిరగబడవచ్చు. తద్వారా మీ మనస్సు మీద దాని ప్రభావం ఉంటుంది. అంటే తండ్రి అన్నవాడు అలా ఆలోచిస్తాడు. భగవంతుడు తండ్రి కనుక ఆయన ఏం చెప్తున్నారు అంటే, ఇక్కడ ఈ అసౌకర్యానికి, అక్కడికి వెళ్ళాక సౌకర్యానికి రెండిటికి కూడా అలవాటు పడమంటున్నారు. అంతేగాని ఒక కంప్లైంట్ కింద గడపకండి. అంటే ఇక్కడ ఇలా గడిపాం కదా అని మళ్ళీ అక్కడ అలా గడపం కాదు. అక్కడ సౌఖ్యాన్ని అక్కడ అనుభవించండి, ఇక్కడ అసౌకర్యాన్ని ఇక్కడ కూడా తీసుకోండి అని చెప్తున్నారు. అలా అని చెప్పి కొన్ని ఏర్పాట్లు కూడా చేశారండి బాబా. చాలా శ్రద్ధ వహించేవారు పాశ్చాత్యుల దగ్గర. అందుకని బాబాయే చెప్తున్నారు, ఒకవేళ నేను ఇక్కడ అసౌకర్యంగా మీకు లేకుండా కొన్ని ఏర్పాట్లు చేశాను కదా, అవేంటంటే మిమ్మల్ని నేల మీద పడుకోమని అన్నాను అనుకోండి, అప్పుడేమవుతుంది, మీ శరీరం అంటే ఆరోగ్యం పాడవుతుంది, అది మనస్సు మీద పడుతుంది అంటున్నారు. దానివల్ల ఆయన చేసిన కార్యక్రమానికి అడ్డవుతుంది. అందుకని బాబా అంటున్నారు, మీ మనస్సు మీద దాని ప్రభావం ఉంటుంది. ఆ విధమైనటి కఠినమైన మార్పులు చేస్తే నేను మీ మనస్సులోనికి ఏ సత్యాలనైతే చొప్పించబడాలనుకుంటున్నానో అవి చొప్పించడం చాలా కష్టం. అందువలన ఈ సౌకర్యాలను క్రమక్రమంగా తగ్గించి ఆ తర్వాత అవి మీకు తిరిగి ఇస్తాను. అవసరాలకు ప్రజలు బానిసలు, అవసరాలే మీ బానిసలు కావాలి. అంటే ఒక అవసరానికి మనం బానిసలైపోతాం, కానీ బాబా ఏమంటున్నారంటే అవసరాలే మీ బానిసలు కావాలి అంటున్నారు. ఆధునిక సౌకర్యాలన్నీ ఉపయోగించడం నేర్చుకోండి, కానీ వాటికి అలవాటు మాత్రం పడకండి. ఉన్నా లేకపోయినా ఒకే భావనతో ఉండమంటున్నారు బాబా. 3 నెలలు నాసిక్ ఆశ్రమంలో గడిపిన పిమ్మట పాశ్చాత్యులు మెహరాబాదులో కఠినమైన జీవిత విధానానికి తయారుగా ఉండాలనే ఉద్దేశంతో బాబా వారికి అలా చెప్పారు. నిజానికి వారున్నంతకాలం నాసిక్లోనే ఉన్నారు. ఏదో భేదాభిప్రాయాలు ఒకరి మధ్య ఒకరికి పొడచూపడంతో జూలై నెలాఖరికి చాలా మందిని వారి వారి ఇండ్లకు పంపేశారు బాబా. తిరిగి అదే సంవత్సరంలో బాబా కెనస్ లో కొన్ని రోజులు సరదాగా గడిపిన పిమ్మట బాబాతో పాటు ముగ్గురు పాశ్చాత్య వనితలు కూడా ఇండియాకు వచ్చారు. కొంతకాలానికి వారి కుటుంబాలను చూచి రావడానికి వెళ్ళిన మరో ముగ్గురు కూడా ఇండియా వచ్చారు. ఒకరితో ఒకరు కలిసిమెలిసి జీవించడం అప్పుడు ఆరంభమైంది వాళ్ళకి. కొండ మీద ఇంటికి మరో అంతస్తు వేశారు. ఒక పెద్ద గది అందరూ పడుకోవడానికి ఏర్పాటైంది. ఎవరి స్థలం వారికి తెరలచే ప్రత్యేకించబడింది. ఇంచుమించు కింద భాగంలో స్త్రీమండలి వారు ఉంటున్న గదిలాగానే ఉంది. అక్కడ ప్రారంభించబడిన ఆసుపత్రిలో కఠినమైన పనులు చేయడానికి ఈ స్త్రీలంతా కేటాయించబడ్డారు అని చెప్తున్నారు ఈ పుస్తకంలో రచయిత. ఒక్కొక్కసారి తప్పనిసరిగా వారిలో వారికి కొన్ని తగవులు వస్తూ ఉండేవి. బాబా అప్పుడే జోక్యం కలుగజేసుకోకుండా అది ఎంతవరకు సాగుతుందో సాగనిచ్చేవారు. అప్పుడు రెండు వైపుల వారిని పిలిచి నిర్భయంగా నిర్మోహమాటంగా ఏం జరిగింది చెప్పమనేవారు. అందరూ అన్ని విషయాలు బయటపెట్టిన తర్వాత బాబా అనేవారు, చూడండి, మీరు ఒకరినొకరు ప్రేమించుకోలేకపోతే కనీసం రెండో వారికి తలొగ్గండి అంటూ ఉండేవారు బాబా. వాళ్ళు ఆ విధంగా నడుచుకోవడం ప్రారంభించిన తర్వాత క్రమేపీ ఒకరినొకరు ప్రేమించుకోగలిగేవారు. కొంతమంది 40 సంవత్సరాల తర్వాత కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటూ బాబా ఎడల వారికి గల అభిమానాన్ని, ప్రేమను పంచుకుంటూ ఉండేవారు. విభిన్న వాతావరణంలో పుట్టి పెరిగిన విభిన్న దృక్పథాలు కలిగిన రెండు రకాల స్త్రీలను పదే పదే ఒకచోట చేర్చడానికి ప్రయత్నించడంలో బాబా ఉద్దేశం ఏంటంటే, కేవలం ఎవరో ఆరుగురు పాశ్చాత్య వనితలకు జీవితపు లోతుపాతులను, విలువలను నేర్పడానికేనా, లేకుంటే తనతో పాటు ఉండే ఐదారుగురు స్త్రీ మండలి వారికి ఈ బాహ్య ప్రపంచం ఎదుర్కొనే తీరుతెన్నులు నేర్పి వారికి ఒక అనుభవం కలిగించడానికా మనకి అవగతం కాదు. కానీ బాబా విధానమే అది. అందరి సద్గురువులు కూడా అదే విధంగా ఏదో ఒక కార్యక్రమాన్ని చిన్న స్థాయిలో చేస్తూ ఉంటారు. కాలక్రమేణా అది విస్తృతం చెంది ప్రపంచవ్యాప్తంగా పెరుగుతుంది. తరచుగా బాబా స్త్రీకి ఆమె సహజ గుణాలైన ప్రేమ, కోమలత్వం, సేవా తత్పరతలకు ప్రాముఖ్యం ఇస్తూ ఉండేవారు. స్త్రీలో ఉండే ఈ గుణాలను పురుషుడు అధికారయుతంగా పొందాలని చూడకుండా ఆమెలోని ఈ గుణాలకు విలువనిచ్చి తాను కూడా అటువంటి గుణాలు అలవరుచుకోవడానికి ప్రయత్నించాలని అన్నారు బాబా. రెండు వర్గాల స్త్రీలను ఎంతో దృఢ చిత్తంతోనూ మరెంతో ఓర్మితోనూ బాబా దగ్గరకు తీసుకుని రావడంలో బహుశా 3 పనులు సాధించబడి ఉండవచ్చు. ఇది లాస్ట్కి వచ్చిందండి, చదివేసి ఆపేస్తాను. అంటే మనం ఏ విధంగా అన్వయించుకున్నా అది కేవలం మన ఊహ మాత్రమే కాగలదు. అంటే బాబా ఉద్దేశం ఏమిటన్నది మనకు అంత స్పష్టంగా తెలియదు అని చెప్తున్నాడు అతను. ప్రాక్పశ్చిమ దేశాల మధ్య ఐక్యత కలిగించడానికి బాబా విత్తులు నాటారు ఆనాడు. రెండవది, రానున్న తరాల వారికి స్త్రీ యొక్క ప్రాముఖ్యత నొక్కి చెప్పాలని. మూడవది, స్త్రీ అంటే ఏ విధంగా ఉండవలసింది తెలియజేశారు బాబా. పాశ్చాత్య స్త్రీలలో ఉండే చాతుర్యం, శక్తి, పరిస్థితులను ఎదుర్కొనే సాహసం, హిందూ దేశ స్త్రీలలో ఉండే భక్తి, ఆధ్యాత్మికత అనే గుణాలని ఏకం కావాలని బాబా ఆశించారు. స్త్రీలకు విముక్తి కలగాలి. ఆది పురుషుని అనుకరణ అవడానికి గాని అతని బానిస అవడానికి గాని కాదు.
స్త్రీలకు విముక్తి కలగాలి. అది పురుషుని అనుకరణ అవడానికి కానీ అతనికి బానిస అవడానికి కానీ కాదు. ఆమెలో ఒక కొత్తదనం కలిగే విధంగా ఉండాలి. ఇంతవరకు ఆమె ఉన్నదానికన్నా మిన్నగా ఎదగాలి ఆమె. ఆ విధంగా ఎదుగుతూ స్త్రీ పురుషునిలో మార్పు తేవాలి. అతడు ఊహించలేనంతగా, అతడు ఎదగలేను అనుకున్న దానికన్నా అతీతంగా అతడు ఎదగగలిగే ఉత్తేజం అతనిలో కలిగించాలి ఆమె అంటూ క్లుప్తంగా చెప్పాలంటే బాబా వలె ఆమె పాత్ర కూడా మేల్కొల్పడం కావాలి అన్నట. ఎంత అద్భుతంగా స్త్రీ గురించి బాబా చెప్పారు, ఎలా చేసి చూపించారు. అటు పాశ్చాత్యుల్లో ఉన్న సాహసం, ధైర్యం, చాతుర్యం, శక్తి, పరిస్థితులు ఎదుర్కోవడం ఇవి కావాలి స్త్రీకి. అలాగే భక్తి, ఆధ్యాత్మికత కావాలి. ఈ అందువల్ల ఏం చేస్తారు, పాశ్చాత్యుల్ని ఈ స్త్రీ మండలిని కలిపారు. ఈ కలగలిస్తే ఏమవుతుందండి, ఒక పురుషుల్ని మేలుకొలుపుతుంట. అసలు ఎంత అద్భుతంగా చెప్పారో బాబా. అంటే ఒక పురుషుల్లో ఉన్న కొంత ఉంటుంది కదా, అంటే నేనే గొప్ప అని ఉంటుంది కదా. అందుకని స్త్రీ ఒక కొత్తదనంగా ఎదగడం వల్ల ఏమవుతుందంటే పురుషుల్లో కూడా మార్పు తీసుకొస్తుంది అని చెప్తున్నారు. అంతేకాకుండా అతీతంగా అతడు అనుకున్న దానికన్నా కూడా అతీతంగా ఎదగగలే ఉత్తేజాన్ని కలిగిస్తుంటే స్త్రీ. కాబట్టి బాబా వలె ఆమె పాత్ర కూడా మేల్కొల్పడం కావాలి అని. అంటే భగవంతుని అంటే ఆ రేంజ్ లో స్త్రీని పోల్చారు బాబా. అంటే స్త్రీ కూడా అంత శక్తి ఉంది అని బాబా తెలియజేశారు. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి. రేపు మళ్ళీ భగవదోన్మత్తులు మస్తుల గురించి ఆ బాబా ఏం చెప్పారో తెలుసుకుందాం.